పెన్షన్ డబ్బులు నొక్కేసిన సెక్రటరీ, వార్డు వెల్ఫేర్ ఉద్యోగి చేతి వాటం 500 తగ్గించి పంపిణీ. 28 మంది లబ్ధిదారుల వద్ద 14,000 స్వాహా. స్పందించిన కలెక్టర్, వార్డు సెక్రటరీ సస్పెన్షన్. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి సూచనలతో పట్టణంలో అర్హులైన లబ్ధిదారులకు 7,000 చొప్పున నగదు అందజేశారు. 9వ వార్డు సచివాలయ పరిధిలోని ఎరుకుల కాలనీలో వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ మూడవత్ వాలు అంటే మూడవత్ వాళ్ళ నాయకు పింఛన్దారులకు 500 తగ్గించి 6,000 నగదు అయితే అందించారంటూ మున్సిపల్ కమిషనర్ వెంకటనారాయణకు అయితే లబ్ధిదారులు అయితే ఫిర్యాదు అయితే చేశారన్నమాట. సో ఈ నేపథ్యంలో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీపై విచారణ చేపట్టారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ వార్డు సెక్రటరీ వాల్ నాయక్ లబ్ధిదారులకు ఇవ్వాల్సిన 7,000 నగదులో తన ఖాతాలో 500 జమ చేసుకుని మిగతా డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారన్నారు. అలాగే 9వ వార్డులో సదరు వార్డు సెక్రటరీకి మొత్తం 80 మంది లబ్ధిదారులు కేటాయించగా వార్డు సెక్రటరీ వాలు నాయక్ దాదాపు 28 మంది నుంచి లబ్ధిదారుల నుంచి నగదు అయితే తీసుకున్నారని తెలిసింది. సో దీంతో మొత్తంగా 14,000 అయితే ఆయన తీసుకున్నారన్నమాట. సో జిల్లా కలెక్టర్ దృష్టికి వెళ్ళగా సదరు వార్డు సెక్రటరీని సస్పెండ్ చేయాలంటూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక కలెక్టర్ ఉత్తర్వుల మేరకు వాలు నాయక్ను సస్పెండ్ చేసినట్టు మున్సిపల్ కమిషనర్ అయితే తెలిపారు. విధి నిర్వహణలో అవకతవకలు పాల్పడినట్లయితే శాఖాపరమైన చర్యలు కఠినంగా ఉంటాయని కమిషనర్ అయితే హెచ్చరించారన్నమాట. సో జాబ్ అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగింది. సో చూడాలి మరి ఏం చేస్తారనేది. ఇప్పుడు అప్డేట్ అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.